Manyala Srinu టాక్స్కి స్వాగతం, సుస్వాగతం. నిన్న దాదాపుగా పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు ఇండియా లెవెల్లో ఫేమస్ అవుతున్నటువంటి న్యూస్ ఏదైనా ఉంటే అది బన్నీ అరెస్ట్ విషయమే. బన్నీ తప్పు చేశాడా లేదా, అసలు బన్నీ అరెస్ట్ వెనకతల ఎవరు కుట్ర పన్నారు, రాత్రి అతను జైల్లో ఉండవలసిన అవసరం ఉందా లేదా లాంటి విషయాలు మనం ఈ వీడియో మనం చర్చించుకుంటున్నాం. నీ స్నేహితుడు ఎలాంటి వాడో చెప్పు, దాన్ని బట్టి నువ్వు ఎలాంటి వాడో నేను చెప్పేస్తాను. నీ శత్రువు గురించి చెప్పు, నువ్వు పవర్ఫుల్ కాదో అవునో నేను చెప్తాను అని ఒక సామెత ఉంటుంది. మనకి ఉండే శత్రువుల కంటే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత వాళ్ళ శత్రువుల తాలూకా పవర్ ఎక్కువ, అంటే పవర్ఫుల్ శత్రువులు వాళ్ళు తయారవుతారు. ఇప్పుడు బన్నీ మీద నాకు కోపం ఉన్న ఒకరు ఉందంటే నేనేం చేయగలను? అదే బన్నీ కంటే పవర్ఫుల్, బన్నీతో సమాన పవర్ఫుల్ ఉన్న వ్యక్తులు మాత్రమే బన్నీని ఇబ్బంది పెట్టగలరు. ఒక్కసారి నిన్న బన్నీ అరెస్ట్ అయ్యే విధానం, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసే విధానం కానీ, లేదంటే నేను జైల్లో జరిగిన సంఘటనలు కానీ మనం చూసుకున్నట్లయితే దీని వెనక ఎవరైనా ఉన్నారా, కుట్రదారులు ఎవరైనా ఉన్నారా అనుమానం రాకపోదు, ఎవరికైనా వస్తుంది. ఎందుకంటే బన్నీ అంటే ఐకాన్ స్టార్, నేషనల్ అవార్డు పుచ్చుకున్న వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు డైరెక్ట్గా ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళవలసిన అవసరం పోలీసులకి ఏముంది? కింద రమ్మంటే ఆయన వస్తాడు కదా, అప్పుడు అరెస్ట్ చేసుకోవచ్చు కదా. బన్నీ అంటే పారిపోయే వ్యక్తా? అసలు పారిపోగలడా? Can he escape from the police? Escape అవ్వగలడా? ఇప్పుడు నాలాంటి నీలాంటి మామూలు కామన్ పీపుల్ అయితే మనల్ని ఎవరు గుర్తించరు, కానీ బన్నీ లాంటి ఎక్కడ పారిపోగలడు? బన్నీని అందరూ గుర్తించేస్తారు. కనీసం కామన్ సెన్స్ కదా. దానికి అంత దీనిగా ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది? మేము అరెస్ట్ చేయడానికి వచ్చాం రండి అని చెప్తే అయిపోయింది. ఫార్టీ వన్ ఏ నోటీస్ కూడా ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే దాంట్లో వేసిన సెక్షన్స్ కల్పబుల్ హోమిసైడ్ కూడా ఉంది. కల్పబుల్ హోమిసైడ్ అంటే దాదాపు టెన్ ఇయర్స్ పడుతుంది. టెన్ ఇయర్స్ శిక్ష పడే వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అరెస్ట్ చేసుకోవచ్చు. కానీ కానీ అతన్ని కింద పిలిపించి అక్కడ అరెస్ట్ చేయొచ్చు. కానీ అలా కాకుండా డైరెక్ట్ వీలే మేడెక్కిపోయి ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళవలసిన అవసరం ఏముంది అసలు? అంటే అరెస్ట్ చేసే విధానంలోనే ఏదో ఎలాగైనా అరెస్ట్ చేయాలి అంటే ఒక అవమానకర రీతిలో అరెస్ట్ చేయాలని ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం అంటే ఇక్కడ పోలీసు వ్యవస్థ ఉంది అని అర్థమవుతుంది. Point number one. Point number two ఏంటంటే, ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసే సరే వైద్య పరీక్షలు తీసుకెళ్లారు, కోర్టుకు హాజరుపరిచారు. అది శుక్రవారం నాడు ఎందుకు పని చేశారు? శుక్రవారం మార్నింగ్ చేయొచ్చు మామూలుగా అయితే. సాధారణంగా పన్నెండు గంటల టైంలో అలాంటి సెల సెలబ్రిటీస్ ఏదైనా పార్టీకి వెళ్ళొచ్చు, లేదంటే పిక్చర్ ప్రమోషన్కి వెళ్ళొచ్చు, ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు. అంటే ఆయన ఇంట్లో ఉన్నాడని ఒక సమాచారంతో వాళ్ళు వెళ్ళారు. తెల్లవారి అరెస్ట్ చేయొచ్చు కదా. పన్నెండు గంటల టైంలో ఆ టైంలో అరెస్ట్ చేశారంటే అక్కడికైతే డ్రాగన్ అవుతుంది. నెక్స్ట్ డే సెకండ్ సాటర్డే, ఆ నెక్స్ట్ డే సండే, అంటే ఒక త్రీ డేస్ తేడా వస్తూ త్రీ డేస్ లోపల నుంచి చేయాలని ఒక ప్లాన్ ఉందని అనిపిస్తుంది. అలా అరెస్ట్ చేసే విధానం సాధారణ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే కోర్టు సెలవు రోజుల్లో లో అరెస్ట్ చేస్తుంటారన్నమాట. అయితే ఆల్రెడీ బన్నీ ఏం చేశాడంటే క్వాష్ పిటిషన్ వేసాడు. అది నిన్న హైకోర్టులో అది దీనికి వచ్చింది, విచారణకు వచ్చింది కాబట్టి, వాదనకు వచ్చిన ఆర్గ్యుమెంట్స్కి వచ్చింది కాబట్టి, ఒకరు క్వాష్ పిటిషన్ వేస్తే పొరపాటున బన్నీకి అనుకూలంగానే కోర్టు తీర్పు చెప్తే ఆనరబుల్ కోర్టు వారు ఇతను కనీసం అరెస్ట్ చేసే అవకాశం లేదు. లేకపోతే ఖచ్చితంగా శనివారం కానీ ఆదివారం కానీ అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే అరెస్ట్ చేసే విధానం అర్థమవుతుంది. ఆయన స్మగ్లర్ కాదు, దొంగతనం చేయలేదు, ఒక ఐకాన్ స్టారు, ఒక నేషనల్ అవార్డు గ్రహీత. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసే విధానం అదేనా? అంటే చట్టం ఎవరికి ఒకలాగా ఉండదు, అందరికి ఒకేలాగా ఉండాలి, ప్రత్యేకించి ఒకరికొకరు తగ్గట్టు ఉండదు, అది తెలుసు. కానీ అంత పారిపోయే వ్యక్తి కాదు కదా, పారిపోలేడు కూడాను. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసే విధానం అది కాదు. అరెస్ట్ చేసే విధానంలోనే ఆ కోపం ఏదో కనబడుతుంది. ఇది మొదటి పాయింట్. తర్వాత అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు అన్నీ అయిపోయి కోర్టులో వాదనలు అయ్యాయి. వాదనలు అయిన తర్వాత మధ్యంతర బెయిల్ గౌరవ హైకోర్టు వారు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అక్కడ ప్రాసెస్ చూస్తే అక్కడ జైలు సూపరింటెండెంట్ గారు ఆయన సెలబ్రిటీస్ ఉన్నారట. డీజే గారు కూడా డీజే గారు కూడా అందుబాటులో లేరట. టోటల్గా మొదటేమో మాకు ఫిజికల్గా కావాలన్నారు ఆర్డర్సు, కోర్టు ఆర్డర్సు. రెండో దాంట్లో ఏంటంటే అందులో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి లోపల ఉంచారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ వ్యక్తి ఐకాన్ స్టారే కాకుండా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంకి బంధువు, చిరంజీవి గారికి మేనల్లుడు. ఇది కొద్దిగా ఒక ఫోన్ చేస్తే డిప్యూటీ సీఎం గారు బన్నీకి ప్రాబ్లం ఉంటుంది, నైట్ వచ్చేసాడు. అది మీరే బన్నీ కోసం మాట్లాడుతున్నారు, మరి చనిపోయిన రేవతి అనే ఆవిడ గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఓకే, ఇది కూడా చెప్తాను. రేవతి వాళ్ళ హస్బెండ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, బన్నీ తప్పు లేదు అందులోని, అది జరిగిన సంఘటన ఏంటో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, సంధ్యా థియేటర్కి ఆయన వెళ్ళాడు సినిమా చూడడానికి. ప్రేక్షకులందరూ కూడా బన్నీ వచ్చాడని తెలిసి ఆ కారుకు అడ్డు అడ్డం పడ్డారు. మరి అతను బయటకు వచ్చి కనబడకపోతే ప్రజలు కారుని కూడా ముందుకు పంపించే, అభిమానులు కారుని కూడా ముందుకు పంపించే అవకాశం లేకుండా ఉంటుంది. కాబట్టి ఆయన ఒకసారి బయటకు వచ్చి అందరికి అభివాదం చేసి మళ్ళీ కారులోకి వెళ్ళిపోయాడు. ఈ మధ్యలో తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగినప్పుడు ఆవిడ చనిపోయింది దురదృష్టవశాత్తు. అది చాలా బాధాకరం ఉంది. ఆ కొడుకు పరిస్థితి కూడా విషమంగా ఉందన్నారు. దానికి బన్నీ పాతి లక్షల రూపాయలు అనౌన్స్ చేశాడు. ఇక్కడ డబ్బులు ఇస్తే ప్రాణం వచ్చేస్తుందా అంటే రాదు, రాదు. నాకు తెలుసు ఆ విషయం. మన పిల్లల్ని ఎవడో చంపేసి డబ్బులు ఇచ్చేసి ఊరుకుంటామంటే, కానీ ఇక్కడ చంపింది డైరెక్ట్ బన్నీ కాదు కదా, పాయింట్ అది. రెండోది ఏంటంటే, ఇతను మెయిన్ పాయింట్ ఇక్కడ గమనించండి, ఇతను సెలబ్రిటీ తప్ప రాజ్యాంగబద్ధమైనటువంటి ఏ పదవులు అంటే ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగానో ఒక మినిస్టర్ గానో ఒక సీఎం గానో ఉంటే ఖచ్చితంగా తప్పే. ఇతను సెలబ్రిటీ. తను సెలబ్రిటీ అనుకున్న వ్యక్తి తను ఎక్కడికైనా వెళ్తే ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసు వారి మీద ఉంటుంది. అందుకని తనే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు, లేదా నిర్వాహకులకు ఉంటుంది. ఇప్పుడు సంధ్యా థియేటర్ నిర్వాహకులు మేము లెటర్ పెట్టాము బందోబస్తు ఇవ్వమని చెప్పారు అని అన్నారు. కానీ పోలీసుల వాదన నిన్న పీపీ గారి వాదన ఎలా ఉంది, ఆయన వాదన ఎలా ఉందంటే అసలు ఆ ప్రీమియర్ షోకి అనుమతి లేదు అని అంటున్నారు. పర్మిషన్ లేకుండా వేస్తుంటే మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఆ థియేటర్ని సీజ్ చేయాలి కదా, అదే యాజమాన్యం మీద చర్య తీసుకోవాలి. కానీ ప్రముఖ వ్యక్తి అక్కడికి వస్తున్నాడు, సంధ్యా థియేటర్ ప్రతి హీరో వస్తాడు, ప్రీమియర్ షోకి ప్రతి హీరో వెళ్తాడు. ఆ విషయం అక్కడ పోలీసు వారికి తెలియదా? స్థానిక పోలీసు వారికి దాని పర్మిషన్ లేదట. పర్మిషన్ లేకపోతే బందోబస్తు ఎవరా? తప్పు ఎవరైపోయినట్టు ఇప్పుడు? పర్మిషన్ లేకపోతే వెంటనే థియేటర్ని సీజ్ చేయండి, ఆ నిర్వాహకులను అరెస్ట్ చేయండి, ఆ పవర్స్ మీకు ఉన్నాయి కదా, అది ఎందుకు యూజ్ చేసుకోలేదు? ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా అరైజ్ అవుతాయి. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే నిన్న ఆయన విడుదలైన తర్వాత కూడాను ఒక నైట్ అంతా ఆయన అక్కడ ఉంచవలసిన అవసరం ఏముంది అసలు? మామూలుగా హైకోర్టు ఏముంది, ఫోర్త్ విత్ అని పదం వాడిందని నేను ఛానల్లో చూశాను. అంటే తక్షణం ఆయన విడుదల చేయాలని. మరి సూపరింటెండెంట్ గారు సెలవులు ఉన్నారు, ఒక ఆయన అందుబాటులో లేరు, అందుకే నైట్ అంతా ఉంచేస్తారు. ఇది ఎక్కడ కరెక్ట్? ఒక మినిస్టర్ గారు ఉన్నారనుకోండి, ఆయన ప్రోటోకాల్ ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి పలానా ఊర్లో పలానా మీటింగ్ అనేసరికి అక్కడ స్థానిక పోలీసు వారికి ఈ మినిస్టర్ కార్యాలయం నుంచి ఒక లెటర్ వెళ్తుంది, సార్ వస్తున్నారు రేపు ఉదయం పది గంటలకు వస్తున్నారని వెళ్తుంది. కానీ సెలబ్రిటీకి అవసరం ఉండదు.
ఈ పాయింట్ ఎవరు అర్థం చేసుకోవటం. సెలబ్రిటీ వేరు, ప్రోటోకాల్ ఉన్నటువంటి పవర్స్ ఉన్న ప్రోటోకాల్ని ఫాలో అయ్యేటువంటి పవర్స్ సెలబ్రిటీకి ఉండదు. సెలబ్రిటీకి ప్రోటోకాల్ సంబంధం లేదు. అతనికి ఎమ్మెల్యే గారు కనీసం ఇతను కౌన్సిలర్ కూడా కాదు, ఓన్లీ సెలబ్రిటీ. నేను వస్తున్నాను నోట్స్ అని చెప్పేసి పోలీసులకి చెప్పేసి ఆయన వెళ్ళాలి అక్కడికి. ఆ నిర్వాహకులు చూసుకుని నిర్వాహకులు మేము లెటర్ ఇచ్చిన వాళ్ళు అంటున్నారు. వాళ్ళు దానికి అసలు పర్మిషన్ లేదు ఆ షోకని పోలీసు వారు. పర్మిషన్ లేనప్పుడు థియేటర్ని సీజ్ చేయాలి కదా, వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు ఊరుకున్నారు? అల్లు అర్జున్ అంటే ఐకాన్ స్టార్ వచ్చినప్పుడు ఎంత రష్గా ఉంటుందో మీ ఇంటెలిజెన్స్ చెప్పదా? మరి అలాగైతే రామ్ గోపాల్ గొప్ప క్వశ్చన్ వేశాడు. మరి దేవాలయాల దగ్గర రద్దు అయ్యేటప్పుడు ఎవరో చచ్చిపోతారు, అలాగని చెప్పి దేవుడిని అరెస్ట్ చేస్తారా అని. కరెక్ట్ క్వశ్చన్ అది, ఆర్జీవీ అడిగిన క్వశ్చన్ అది. మరి దేవుడిని అరెస్ట్ చేస్తారా? ఆ బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి, పోలీసు వారిది, ఇంటెలిజెన్స్ శాఖది. వీళ్ళ బాధ్యతలు వీళ్ళు సరిగ్గా నిర్వర్తించలేక నిర్వర్తించక బన్నీ మీద బన్నీని అరెస్ట్ చేస్తుంటారు. అది కూడా ఏంటి, కల్పబుల్ హోమిసైడ్ సెక్షన్ వేస్తారు. కల్పబుల్ హోమిసైడ్ సెక్షన్ అంటే మినిమం టెన్ ఇయర్స్ పడుతుంది, టెన్ ఇయర్స్ శిక్ష అది. కానీ దాని బెయిల్ ఉండదు. చాలా ప్లాన్గా చేశారు. అది కల్పబుల్ హోమిసైడా? ఇంక కావాలంటే నేరపూరిత నిర్లక్ష్యం అని పెట్టుకున్నా పర్వాలేదు. అది అంతేకాని కల్పబుల్ హోమిసైడ్ గడికేమో నెగ్లిజెన్స్ అంటున్నారు, గడికేమో కల్పబుల్ హోమిసైడ్ అంటున్నారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారి మాటలు కానీ చూసుకున్నట్లయితే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్టు డబ్బులు సంపాదిస్తాడు, అదేవిధంగా ఏదైనా సినిమా చేసి డబ్బులు సంపాదించి, అంతేగాని సైన్యంలోకి వెళ్ళి ఫైట్ చేశాడా, బార్డర్లోకి వెళ్ళి ఫైట్ చేసిన సైనికుడా అని అడుగుతున్నాడు. మరి ఆ చనిపోయిన తల్లికి ఆ చనిపోయిన తల్లికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఆ పిల్లడు రేపు తల్లి లేకుండా బతకాలి కదా అన్నాడు. ఓకే, అంత బాధ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మీకు అంత బాధ ఉంటే మరి పుష్కరాల్లో, చంద్రబాబు నాయుడు గారి పుష్కరాల్లో I think రెండు వేల పంతొమ్మిది అనుకుంటాను, ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. ఇరవై తొమ్మిది మంది. మరి అప్పుడు సీఎంను అరెస్ట్ చేశారా పోలీసు వారు? ఇది అబద్ధమా? కేవలం ఏంటి, ఆయన స్నానం చేసుకుని పుష్కరాలు మునుగుతుంటే ఆ జనాలు తీసి ఎవరు బోయపాటి శ్రీను డైరెక్ట్ పెట్టుకుని క్రెయిన్లు పెట్టుకొని షూటింగ్ చేసి చాలా గంటలు అక్కడ ఆలస్యం చేసి ఆయన వెళ్ళిపోయిన సడన్గా గేట్లు తీసేయడం వల్ల ఈ భక్తులు తోపులాట్లో ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. ఇప్పుడు ఆ ప్రాణంకి ఎవడు బాధ్యత వహిస్తాడు? మొన్న విజయవాడలో గవర్నమెంట్ నిర్లక్ష్యంతో వరదల్లో ముప్పై ఐదు మంది పైగా చచ్చిపోయారు, దానికి ఎవరు బాధ్యత వహిస్తారు?
మరి ఆ కుటుంబాలు కుటుంబాలు కావా? అది ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ఇక్కడ అల్లు అర్జున్ ఎవడండి? ఓన్లీ యాక్టర్, అతను ఒక స్టార్ అంతే. కానీ ప్రభుత్వంలో ఉండి ఒక సీఎం పుష్కరాల్లో స్నానం చేస్తే ఇరవై తొమ్మిది మంది చచ్చిపోతే జవాబుదారి ఎవడు? అసలు మన రాజ్యాంగం ఏం చెప్పింది? సైంటిఫిక్ టెంపర్మెంట్ గురించి చెప్పింది. అసలు ఇలాంటి పుష్కరాలు ఇలాంటివి ఇలాంటి మూఢనమ్మకాలని వ్యతిరేకించే దానికి కొంత బడ్జెట్ కేటాయించమని చెప్పింది రాజ్యాంగం. సరికదా వీళ్ళే పుష్కరాలు పిలుస్తున్నారు రా అని పోస్టర్లు వేసి అన్ని వేల లక్షల మంది జనాలను అక్కడ తీసుకొచ్చి వాళ్ళ షూటింగ్ కోసం జనాలను అక్కడ ఆఫ్ చేసి వాళ్ళు చచ్చిపోతే బాధ్యత ఎవడు వహించాడు? అది గవర్నమెంట్ వైఫల్యం కాదా? మరి అలాంటప్పుడు అల్లు అర్జున్ అని ఒక నటుడు ఆ సినిమా చూడడానికి వెళ్తే అభిమానులు అడిగితే కారు ఎక్కి ఒకసారి ఇలాగ ఇచ్చేసారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఏకంగా బాయినెట్ మీద కూర్చొని కారు బాయినెట్ మీద కూర్చొని ప్రయాణం చేయలేదా? షర్టు గుండెలు ఎంతవరకు ఇప్పుకొని ఇలా కనుక్కొని ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉంటాయి. దానికి అల్లు అర్జున్ వాళ్ళకి కారణం అవుతాడు. అందుకే హైకోర్టు వారు మధ్యంతర బెయిల్ ఎందుకు ఇచ్చింది? దీనికి అల్లు అర్జున్ వాళ్ళకి కారకుడు అని అడిగింది. దాన్ని జవాబు చెప్పగలిగారా? పలానా రేవతి అన్నావిడ్ని చంపేయాలి, నేను వెళ్తే జనాలు వస్తారు, ఆ జనాలు తొ తొక్కిసలాట వద్ది, ఆ తొక్కిసలాట రేవతి అన్నావిడ ఇరుక్కుపోద్ది, ఇరుక్కుపోయి చచ్చిపోద్ది అన్న ఇంటెన్షన్ కానీ ఇల్లు ఉంటే అప్పుడు అది కల్పబుల్ హోమిసైడ్. అలాగే ఎవడైనా ఊహిస్తాడా? మేము అంటుంది ఏంటంటే మన బోలే బాబా ఆయన వచ్చినప్పుడు కూడా చూడండి ఏం జరిగింది. ఆయన పార్థుల కోసం భక్తులంతా ఇచ్చేశారు. మరి ఎంతమంది చచ్చిపోయారు? ఇక్కడ పాయింట్ ఏంటంటే హీరోలు కానీ ఎవరైనా సరే వాళ్ళకి కూడా కొన్ని రైట్స్ ఉంటాయి. అదే అడిగింది నిన్న హైకోర్టు. గౌరవ హైకోర్టు ఏమడిగింది? హీరో అయినంత మాత్రాన ఆయన సినిమా చూడడానికి రాకూడదా? ఆ ఏర్పాటు చేయని బాధ్యత గవర్నమెంట్ది. ఏం తెలీదా అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నాడని? ఓపెన్గా అన్ని ఛానల్స్లో వచ్చింది అది. పోలీసు వారికి తెలీదా? ఇంటెలిజెన్స్ వారికి తెలీదా? ఇప్పుడు బాధ్యులు ఎవరు అవుతారు? పోలీసు వారు అవ్వాలి. అసలు పవన్ కళ్యాణ్ కాదు, ఎవరు బన్నీ కాదు, పోలీసు వారు అవ్వాలి. ఆయన కూడా ఇంత పకడ్బందీగా ఆయన్ని జైల్లో పెట్టగలిగారంటే వెనకతలు ఎవరున్నారు? రేవంత్ రెడ్డి గారు నిన్న స్టేట్మెంట్ ఏంటి? ఆయన సైనికుడా? బార్డర్లో యుద్ధం చేశాడా? ఆయన సినిమా తీసుకున్నాడు, కోట్లు గడించాడు అని అడుగుతున్నాడు. ఆ మాటకు అసలు అర్థం ఉందా? అంటే రేవంత్ రెడ్డి గారు మీరు గారు సైనికులా? మీరు బార్డర్లోకి వెళ్ళి శత్రు సైనికుని చంపిన తర్వాత మీకు సీఎం పదవి ఇచ్చారా?
చెప్పండి సార్. మీరు కానీ వెళ్ళారా, లేదా మీ ఎమ్మెల్యేలు వెళ్తున్నారా, లేకపోతే ఏ రాజకీయ నాయకులు వెళ్తున్నారా బార్డర్లోకి వెళ్ళి అక్కడ ఫైట్ చేసి వచ్చిన తర్వాత మీ పదవులు వస్తున్నాయా? చరిత్రలో మనకు తెలియదా? రెడ్ హ్యాండెడ్గా ఎవరు దొరికిపోయారో వీడియోలకి తెలీదా? మనం కూడా కబుర్లు చెప్తా సార్, మనం కూడా కబుర్లు చెప్తాగా. అవి అల్లు అర్జున్ చేయలేదే, ఏ వీడియోకి చెక్కలేదే, ఏదో పని చేయలేదే, కష్టపడ్డాడు, తను తను ప్రూఫ్ చేసుకున్నాడు. దీని మూలాలు ఎక్కడున్నాయి? మీ స్టేట్మెంట్ ఏంటి అసలు? చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నేను కలుగు చేసుకోలేదు. మరి కలుగు చేసినప్పుడు ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు? మీరు కలుగు చేసుకోలేదు సరే, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని ఓకే, ఈ పని ఎందుకు చేశారు? ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు అంటే నా అర్థమవుతుంది కదా. ఈ కుట్ర వెనకాల ఎవరున్నారో, ఆ వెనక ఎవరున్నారో, ఆ వెనక వెనక ఎవరున్నారో కూడా అర్థమైపోతుంది. నిన్న ఒక వర్గం మీడియా చర్చలో చూస్తుంటే అర్థమైపోయింది, అల్లు అర్జున్ని ఎవరు కుట్రపూరితంగా పంపించారని అర్థమైపోతుంది. ఇక వేరే మనం చెప్పుకోవడం ఎందుకు? ఒకటి మాత్రం నిజం సార్, అల్లు అర్జున్ అనే కుర్రోడు మొదటి సినిమాతో అది అంటే ప్రజలు తిరస్కరించారు నిజం చెప్పాలంటే, ఆయన యాక్టింగ్కి, ఆయన మొహానికి, వీటికి. కానీ తనను తాను మార్చుకుంటూ మలుచుకుంటూ కష్టపడి ఈరోజు పాన్ ఇండియా స్టార్గా ఆయన పాట్నా వెళ్తే కొన్ని వేల మంది, లక్షల మంది జనాభా, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జనాభా, ఆ స్థాయికి చేరుకున్న ఒక వ్యక్తిని నిన్న ఒక పూట మీరు జైల్లో ఉంచితే ఉంచొచ్చు గాక, కానీ భవిష్యత్తు తెలుసుకోండి సార్. ఎవరైతే అల్లు అర్జున్ మీద కుట్ర పన్ని లోపలేంచి మానసిక ఆనందం పొందారో వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోండి, రేపు భవిష్యత్తులో అల్లు అర్జున్ ఏంటంటే నిరూపిస్తాడు. ఎక్కడికి మనం పారిపోలేం జరగబోయే దీంట్లోంచి. ఈరోజు ఏదో మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, బాగానే ఉంది, సంతోషం. మీరు కూడా చిన్న స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగి నేను మిమ్మల్ని ఆ విషయంలో మాత్రం నేను గౌరవిస్తాను, మంచి స్పీకర్ మీరు. కానీ ఒక యాక్టర్ గురించి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ అదే నిజమైతే నిజంగా ఆవిడ పరిస్థితి అంటే రేవతి గారి మీద మీకు అంత ఇది ఉంటే మీరు ఆ కుటుంబానికి హెల్ప్ చేయండి. మరి గతంలో జరిగిన ఇన్సిడెంట్లకు కూడా మనం వెనక్కి తిరిగి తీసుకొస్తే దాని జవాబు ఏం చెప్తారు? ఇది ఇది నా బాధ కాదు, ఇది నేను అంటున్న మాట కాదు. అల్లు అర్జున్ నేను అల్లు అర్జున్ ఫ్యాన్నే కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనైతే పుష్ప సినిమా ఎంతవరకు చూడలేదు.
ఫస్ట్ సినిమా చూడలేదు, రెండో సినిమా చూడలేదు. అప్పుడే థర్టీ మినిట్స్ చూశాను ఫస్ట్ సినిమా, అంతే, మళ్ళీ నేను చూడలేదు. నాకైతే నచ్చలేదు సినిమా. అల్లు అర్జున్ యాక్టింగ్ తప్ప నాకు సినిమా నచ్చలేదు. ఇది ఫ్రాంక్గా చెప్తున్న మాట ఇది. లేదంటే చూసి రెండోసారి మూడోసారి అన్నిసార్లు చూసి ఉండేవాడిని కదా. అసలు ఎంతవరకు పుష్ప టూ కూడా చూడలేదు. నాకు నచ్చలేదు సినిమా. అల్లు అర్జున్ యాక్టింగ్ మాత్రం నాకు నచ్చింది. అంతకుమించి నాకు అల్లు అర్జున్ మీద ఏం గొప్ప ఇదేం లేదు. అల్లు అర్జున్ అంటే నాకు అల్లు అర్జున్ మీద నాకు చిరంజీవి బాగా ఇష్టం. చిరంజీవి గారి యాక్టింగ్ నాకు చాలా ఇష్టం. కానీ అల్లు అర్జున్ గారి నాకు యాక్టింగ్ నాకు నచ్చదు. ఒక పుష్పాలోనే నచ్చింది, కానీ సినిమా నచ్చలేదు నాకు, ఫ్రాంక్గా చెప్తున్నాను. కానీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు మీ పేరు మర్చిపోడని, అంటే ఇవన్నీ వార్తలు వస్తున్నాయి సుమా. ఇది నా విమ ఎంతవరకు నేను చేసిన విమర్శలు కూడా నేను చేసిన విమర్శలు కాదు, ఆ వార్తలు వస్తున్నాయి మీ మీద, మీ పేరు మర్చిపోయారని తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఎవరైనా జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నించిన, అంటే నా పేరే మర్చిపోతావు నువ్వు అని చెప్పి మీరు నిన్న శుక్రవారం నాడు అంత సడన్గా అరెస్ట్ చేయవలసిన అవసరం లేని రోజు నాడు మీరు అరెస్ట్ చేశారంటేనే అర్థమైపోతుంది. అరెస్టే అందులో ఒక కాన్స్పిరసీ ఉందని అనిపిస్తుంది. అది ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ చేయడం, బెయిల్ అయితే మూడు రోజులు లోపల ఉండిపోతారు కదా అని. కానీ ఒక విషయం అండి, మీరు ఎప్పుడైతే మీ శత్రువుల మీద పగ తీర్చుకోవాలని ప్రయత్నిస్తారో, అంటే ఒక మీరు కానీ అల్లు అర్జున్ కానీ శత్రువుగా కానీ భావిస్తే, రేవంత్ రెడ్డి గారు మీ వెనకతలు ఎవరుంటారు వాళ్ళు, వాళ్ళందరికీ నేను చెప్తున్న మాట ఇది, నేనే కాదు సగటు పౌరుడిగా చెప్తున్నారు, ఎవడైనా ఇదే మాట చెప్తాడు. ఎప్పుడైతే శత్రువుల మీద ఇలాగ అరెస్టులు చేసుకుంటూ వెళ్ళిపోతావు, ఏ ఏం పీక్కుంటూ పీక్కుంటూ అనుకుంటే వాళ్ళకి ఒక రోజు వస్తుంది. ఈరోజు మనం బలంగా ఉన్నాం అని చెప్పి మన అవతలను కొడితే భవిష్యత్తు మనం బలహీనం అయిపోయి అవతలోడు బలం అయితే ఆడు మనల్ని కొడతాడు. అది ఎప్పుడు మర్చిపోకండి. ఒక మీడియా అయితే నిన్న సంతోషపడిపోయింది, అదే అర్థం కాలేదు అసలు. పోనీ న్యాయం కోసం మాట్లాడుతానంటే మరి వరదలు వరదలు మనం అంతమంది చచ్చిపోయారు, అప్పుడే మాట్లాడలేదు మీడియా, ఒక వర్గం మీడియా. పుష్కరాలు అంతమంది చచ్చిపోయారు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు వర్గం ఒక వర్గం మీడియా? మళ్ళీ ప్రభుత్వం నుండి కూడా ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న మీలాంటి సోకాల్డ్ పొలిటీషియన్స్. కానీ అల్లు అర్జున్ ఒక యాక్టర్ అంతే, ఒక నటుడు, ఒక హీరో అంతే. కాకపోతే పెద్ద క్రేజ్ ఉన్న హీరో అంతే. అంతకుమించి అతని చేతిలో యంత్రాంగం ఉండదు కదా. అల్లు అర్జున్ నేను సంధ్యా థియేటర్కి వస్తానని చెప్పేసి చెప్పవలసిన అవసరం అల్లు అర్జున్కు ఉండద్దు, అది తెలుసుకోండి. అది థియేటర్ నిర్వాహకులు చేయాలి, థియేటర్ నిర్వాహకులు చేస్తాను అన్నారు. ఇవన్నీ టోటల్గా కేసు చూస్తే ఆయన మీద వేసిన సెక్షన్ చూసి ఆశ్చర్యం వేసింది. Two ninety nine culpable homicide. మామూలుగా అంటే ఇప్పుడు బిఎన్ఎస్ దీని ప్రకారం వేశారు, అదే మన ఐపీసీ ప్రకారం చూస్తే two ninety nine culpable homicide.
ఆశ్చర్యం వేసింది అనమాట. ఇలాగైతే ఏ ఏ సెలబ్రిటీ బయటకు రావడానికి అవ్వదు. అంటే ఇప్పుడు ఆయన హక్కుల్ని లాగేసుకున్నట్టే కదా, అదే కదా నా గౌరవ హైకోర్టు వారు ప్రశ్నించారు. కాబట్టి దయచేసి అంటే ఎవరైనా ఇదెంత రేవంత్ రెడ్డి గారు కావాలని చేశారని నేను అనుకోవటం లేదు, కానీ వస్తున్న వార్తలు బట్టి చేస్తున్న విశ్లేషణ ఇది. ఒకవేళ అలాగే కానీ చేస్తే ఇది చాలా తప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన్యాశ్రీ టాక్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.